Hi friends, welcome to Biology for D S C intermediate first year Zoology second unit జంతు దేహ నిర్మాణం పార్ట్ వన్ వీడియో ఈ వీడియోలో చూద్దాం. అసలు మనం ఈ జంతు దేహ నిర్మాణం అనే పాఠంలో ఏ ఏ అంశాలను గురించి చదువుతాం? వ్యవస్థీకరణలో అంతస్తులు, సౌష్ఠవం ప్రాముఖ్యత, శరీర కుహరం, జంతు కణజాలాలు అనే అంశాలను గురించి ఈ జంతు దేహ నిర్మాణము అనే యూనిట్లో మనం చదువుతాం. ఫస్ట్ మనకి శాస్త్రవేత్త గురించి ఇవ్వడం జరిగింది. మారీ ఫ్రాంకోల్స్ జేవియర్ చాట్. ఈయన పేరు మారీ ఫ్రాంకోల్స్ జేవియర్ చాట్. ఫ్రాన్స్కు చెందిన శరీర నిర్మాణ శరీర ధర్మశాస్త్రవేత్త అయిన ఫ్రాన్స్కు చెందిన శరీర నిర్మాణ శరీర ధర్మశాస్త్రవేత్త. ఇతడికి నవీన కణజాల శాస్త్ర వ్యాధి విజ్ఞాన శాస్త్ర పితామహుడిగా గుర్తింపు ఉంది. ఈయనకు నవీన కణజాల శాస్త్ర వ్యాధి విజ్ఞాన శాస్త్ర పితామహుడిగా మారీ ఫ్రాంకోల్స్ జేవి జేవియర్ చాట్కి నవీన కణజాల శాస్త్ర వ్యాధి విజ్ఞాన శాస్త్ర పితామహుడిగా గుర్తింపు ఉంది. ఇతడు కణజాలం అనే పదాన్ని మొట్టమొదటగా ఉపయోగించిన వ్యక్తి. చాలా ఇంపార్టెంట్ మనకి. కణజాలం అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించిన వ్యక్తి ఎవరు? మారీ ఫ్రాంకోల్స్ జేవియర్ చాట్. వ్యాధులు మొత్తం అవయవాలను కాకుండా కణజాలాన్ని దాడి చేస్తాయని ఈయన తెలిపాడు. వ్యాధులు మొత్తం అవయవాలను కాకుండా కణజాలాన్ని దాడి చేస్తాయని మారీ ఫ్రాంకోల్స్ జేవియర్ చాట్ తెలిపాడు. జంతువుల పరిణామంలో కణజాలాల అభివృద్ధి అనేది ఒక ముఖ్యమైన ప్రాధాన్యం గల సంఘటనగా చెప్పవచ్చు. కణజాల దేహ నిర్మాణం మొట్టమొదటగా నిడేరియన్లలో జరిగింది. జంతువుల పరిణామంలో కణజాలాల అభివృద్ధి అనేది ఒక ముఖ్యమైన ప్రాధాన్యం గల సంఘటనగా చెప్పవచ్చు. ఈ కణజాలాల అభివృద్ధి అనేది జంతువుల యొక్క పరిణామంలో ఒక ముఖ్యమైన ప్రాధాన్యం గల సంఘటన. కణజాల దేహ నిర్మాణం మొట్టమొదటగా నిడేరియన్లలో ఏర్పడింది. ఈ కణజాల దేహ నిర్మాణం అనేది మొట్టమొదటగా నిడేరియన్లలో ఏర్పడింది. సంయుక్త బీజం విదళనం చెంది అనేక కణాలను ఏర్పరుస్తుంది. ఈ కణ ఈ కణజాలం అనేది అనేక కణాలతో ఏర్పడుతుంది కదా. సంయుక్త బీజం అనేది ఫస్ట్ సంయుక్త బీజం ఏర్పడుతుంది కదా. స్త్రీ పురుష సంయోగ బీజాలు కలిసి సంయుక్త బీజం అనేది ఏర్పడుతుంది. ఈ సంయుక్త బీజం అనేది విదళనం చెంది అంటే అనేక విభజనలు చెంది అనేక కణాలని ఏర్పరుస్తుంది. పిండోత్పత్తి సమయంలోనే కణాలు విభేదనం చెంది వివిధ విధుల నిర్వహణకు అనుగుణంగా వివిధ రకాలైన కణజాలాలు ఏర్పడతాయి. శ్రమ విభజన అనేది జరుగుతుంది. పిండోత్పత్తి సమయంలోనే శ్రమ విభజన అనేది అంటే ఈ కణాలకి ఈ వర్క్, ఈ కణాలకి ఈ వర్క్ అనేది శ్రమ విభజన అనేది జరుగుతుంది. ఒక కణానికి నిర్దేశించిన విధి దాని నుంచి ఏర్పడిన కణాలన్నింటికి కూడా నిర్దేశితమవుతుంది. అంటే ఇక్కడ స్పంజికలు తప్ప మిగతా అన్ని జీవులలోనూ ఒక కణానికి నిర్దేశించిన విధి దాని నుంచి ఏర్పడిన కణాలన్నింటికి అన్నింటికి కూడా నిర్దేశితమవుతుంది.
అంటే ఒక కణానికి అంటే కణజాలం కదా, మనం కణజాలం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఒక కణానికి నిర్దేశించిన విధి, దాని నుంచి ఏర్పడిన ఈ కణాలన్నింటికి కూడా ఏ వర్క్ చేయాలనేది నిర్దేశితమవుతుంది. పారాజ పారాజోవా జీవులలో పరిపక్వ కణాలు పునర్విభేదనం చెంది వాటి నిర్దేశిత విధులే కాకుండా ఇతర విధులను కూడా నిర్వహించగలుగుతున్నాయి. ఈ పారాజోవా జీవులలో పరిపక్వ కణాలు పునర్విభేదనం చెంది వాటి నిర్దేశిత విధులే కాకుండా ఇతర విధులను కూడా నిర్వహించగలుగుతాయి. ఉదాహరణకి స్పంజికలలో కొయినోసైట్ కణాలు అవి నిర్వర్తించే ఆహార సేకరణ, జీర్ణక్రియలను నిలిపివేసి సంయోగ బీజాలను ఏర్పరచగలుగుతాయి. ఇక్కడ ఏంటి పారాజోవా జీవులకు ఉదాహరణ ఏంటంటే మనకి స్పంజికలు అనుకుంటే ఈ స్పంజికల్లో ఎలా ఉంటాయి? కొయినోసైట్ల యొక్క నిర్ విధేంటి? కొయినోసైట్లు నిర్వహించేదేంటి? ఆహార సేకరణ, జీర్ణక్రియలు. ఇవి నిల ఇవి నిలిపివేసి సంయోగ బీజాలను కూడా ఏర్పరచగలుగుతాయి. అంటే ఇవి ఏంటి? పునర్విభేదనం అనేది చెందగలుగుతాయి. రీడిఫరెన్షియేటర్, డీడిఫరెన్షియేట్ అనేది చెందుతాయి. అంటే వాటికి వాటికి ఉన్నటువంటి విధేంటి? కొయినోసైట్లకు ఉన్నటువంటి విధి ఆహార సేకరణ, జీర్ణక్రియలు వంటి పనులు నిర్వహించాలి కొయినోసైట్లు. కానీ అవేం చేస్తున్నాయి? ఈ ప్రత్యుత్పత్తికి సంబంధించిన సంయోగ బీజాలను కూడా ఏర్పరచగలుగుతున్నాయి. దీన్ని ఏమంటాం మనం? పునర్విభేదనం అని అంటాం. జంతువులలో కణజాల ఉత్పత్తి పరిణామ ప్రయోజనం అని చెప్పవచ్చు. ఈ జంతువులలో చూసినట్లయితే ఈ కణజాలం అనేది ఎలాగా ఎలాగ ఏర్పడింది? కణజాల ఉత్పత్తి అనేది పరిణామ ప్రయోజనం, అంటే డెవలప్ అవ్వడం వల్ల, పరిణామం చెందడం వల్ల ఈ కణజాల ఉత్పత్తి అనేది జరిగింది. ఇది నిజ కణజాల రహిత జీవులలో స్పంజికలలో కనిపించదు. ఈ జంతువులలో ఈ కణజాల ఉత్పత్తి అనేది పరిణామం ఫలితంగా ఏర్పడింది. కానీ స్పంజికలు అనేవి ఎటువంటి పరిణామం చెందలేదు. కణజాలాలు ముఖ్యంగా నాలుగు రకాలు. అవి ఉపకళ, సంయోజక, కండర మరియు నాడీ కణజాలాలు. కణజాలాలు అనేవి ముఖ్యంగా నాలుగు రకాలు. అవేంటి? ఉపకళ, సంయోజక, కండర మరియు నాడీ కణజాలాలు. ఉపకళ కణజాలాలు ఉపకళ కణజాలాలు ఏంటి? ఫస్ట్ మనం ఈ నాలుగు రకాలు ఉన్నాయి కదా, ఉపకళ, సంయోజక, కండర మరియు నాడీ కణజాలాల గురించి డిస్కస్ చేస్తున్నాం ఇప్పుడు. ఉపకళ కణజాలాలు శరీర అవయవాల ఉపరితలాన్ని లేదా స్వేచ్ఛాతలాన్ని కప్పి వ్యాధి కారకాలకు భౌతిక భౌతిక అవరోధంగా ఉండి రక్షిస్తాయి. ఉపకళ కణజాలాలు శరీర అవయవాల యొక్క ఉపరితలాన్న అంటే బయటి వైపు ఉంటాయి, స్వేచ్ఛాతలాన్ని కప్పి వ్యాధి కారకాలకు భౌతిక అవరోధంగా ఉండి ఈ ఉపకళ కణజాలాలు అనేవి రక్షిస్తాయి. ఈ కణజాలాలు గాయాలను నయం చేయడానికి తోడ్పడతాయి. జ్ఞానాంగాలలో ఈ కణజాలాలు జ్ఞాన ఉద్దీపనలను గ్రహిస్తాయి. జ్ఞాన జ్ఞానాంగాలు జ్ఞాన జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, వాటిలో ఈ ఉపకళ కణజాలాలు ఏం చేస్తున్నాయి? జ్ఞాన ఉద్దీపనలని, సెన్సరీ స్టిమ్యులస్ని గ్రహిస్తాయి. కొన్ని శరీర భాగాలలో స్రావక విధులను విధులను నిర్వహించడానికి గ్రంథులుగా ఈ కణజాలాలు ఏర్పడతాయి. ఉపకళ కణజాలాలే గ్రంథులుగా ఏర్పడతాయి కొన్ని కణజాలాలలో. నెక్స్ట్ గ్రంథులుగా ఏర్పడతాయి. శరీర అవసరాలకు కణజాలాలు అనేక అనుకూలనాలను ప్రదర్శిస్తాయి. శరీర అవసరాలకు కణజాలాలు అనేక అనుకూలనాలను ప్రదర్శిస్తాయి. సంయోజక కణజాలాలు కనెక్టివ్ టిష్యూస్ ఇతర కణజాలాలకు ఊతమివ్వడానికి, బంధించడానికి సహాయపడతాయి. సంయోజక కణజాలాలు అనేవి ఇతర కణజాలాలకి ఊతమివ్వడానికి, బంధించడానికి సహాయపడతాయి. సంయోజక కణజాలంలో కణాలు కణబాహ్య మాతృకలో విస్తరించి ఉంటాయి. కణబాహ్య మాతృకలో ఈ సంయోజక కణజాలంలో కణాలు అనేవి కణబాహ్య మాతృకలో కణబాహ్య మాతృకలో విస్తరించి ఉంటాయి. సంయోజక కణజాలంలో కణాలు కణబాహ్య మాతృకలో విస్తరించి ఉంటాయి. కణబాహ్య మాతృకలో కొల్లాజెన్, ఎలాస్టిక్ జాలక తంతువులు ఉంటాయి. కణబాహ్య మాతృకలో కొల్లాజెన్, ఎలాస్టిక్ జాలక తంతువులు ఉంటాయి. ఫైబ్రోబ్లాస్ట్ కణాలు వివిధ రకాలైన తంతువులను ఏర్పరుస్తాయి. ఫైబ్రోబ్లాస్ట్ కణాలు వివిధ రకాలైన తంతువులను ఏర్పరుస్తాయి. సంయోజక కణజాల మాతృకలో వ్యాధికారకాలను భక్షించే స్థూల భక్షక కణాలు ఉంటాయి. సంయోజక కణజాల మాతృకలో వ్యాధికారకాలను, సంయోజక కణజాలానికి ఉదాహరణ ఏంటి? మనకి బ్లడ్ అన్ బ్లడ్డే కదా, రక్తం కణబాహ్య మాతృకలో విస్తరించి ఉంటుంది. కణబాహ్య మాతృకలో కొల్లాజెన్, ఎలాస్టిక్ జాలక తంతువులు ఉంటాయి. ఫైబ్రోబ్లాస్ట్ కణాలు వివిధ రకాలైన తంతువులను ఏర్పరుస్తాయి. సంయోజక కణజాల మాతృకలో వ్యాధికారకాలను భక్షించే స్థూల భక్షక కణాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి మూడోది ఏంటి? కండర కణజాలాలు శరీరంలోని వివిధ రకాలైన కదలికలకు నిర్దేశించబడ్డాయి. వీటిలో గల యాక్టిన్, మయోసిన్ ప్రోటీన్లు కండర సంకోచాన్ని కలిగిస్తాయి. కండరాలు మూడు రకాలు. అవి అస్థి, హృదయ, నునుపు కండరాలు. అస్థి హృదయ కండరాలు రేఖ రేఖితంగా చారల రూపంలోను, నునుపు కండరాలు అంతరంగ కండరాలు అరేఖితంగానూ ఉంటాయి. కండర కణజాలాలు అనేవి శరీరంలోని వివిధ రకాల కదలికలకు నిర్దేశించబడ్డాయి. కదలికలకు నిర్దేశించబడ్డే కండర కణజాలాలు వీటిలో గల యాక్టిన్, మయోసిన్ ప్రోటీన్లు కండర సంకోచాన్ని కలిగిస్తాయి. కండర కణజాలంలో గల యాక్టిన్, మయోసిన్ ప్రోటీన్లు కండర సంకోచాన్ని కలిగిస్తాయి. కండరాలు మూడు రకాలు. అవేంటి? అస్థి కండరాలు, హృదయ కండరాలు, నునుపు కండరాలు. అస్థి హృదయ కండరాలు ఎలా ఉంటాయి? రేఖితంగా ఉంటాయి. నునుపు కండరాలేమో అరేఖితంగా ఉంటాయి. అస్థి హృదయ కండరాలు రేఖిత కండరాలు, నునుపు కండరాలు అరేఖితంగా ఉంటాయి. నెక్స్ట్ నాలుగో కణజాలం ఏమనుకున్నా? నాడీ కణజాలం. నాడీ కణజాలం ప్రేరణని గుర్తించి వాటిని నాడీ ప్రచోదనాల రూపంలో శరీరంలోని ఒక భాగం నుంచి వేరొక భాగానికి చేరవేస్తుంది. నాడీ కణజాలం అనేది ప్రేరణని గుర్తించి వాటిని నాడీ ప్రచోదనాల రూపంలో ఒక భాగం నుంచి వేరొక భాగానికి చేరవేస్తుంది. ఇందులో నాడీ కణాలు లేదా న్యూరాన్స్ ఉంటాయి. నాడీ కణజాలంలోని వివిధ గ్లియల్ కణాలు పోషణకి, తంత్రికాక్షంలో విద్యుత్ నిరోధకంగాను రక్షణకి తోడ్పడతాయి. నాడీ కణజాలం వివిధ శరీర అవయవాల యొక్క సమన్వయాన్ని కలిగిస్తుంది. నాడీ కణజాలం వివిధ శరీర అవయవాలకు సమన్వయాన్ని కలిగిస్తుంది, నాడీ సమకలనాన్ని కలిగిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడతోటి మనకి ఇంట్రడక్షన్ పార్ట్ కంప్లీట్ అయింది.